రాష్ట్ర ముఖ్యమంత్రి గద్దె దిగాలి. ఉత్తిత్తి కేంద్ర మంత్రులు రాజీనామా చేయాలి.
కేంద్రంలో ప్రవేశపెట్టినటువంటి రైల్వే బడ్జెట్ పూర్తిగా ఆంధ్ర ప్రజల్ని, తెలుగువారిని పూర్తిగా నిరాశకు గురి చేసింది. ముఖ్యంగా దశాబ్దాల కాలం నుంచి కళ్ళగంటున్నటువంటి వాల్టేర్ డివిజన్ జోన్గా కూడా ఈ సంవత్సరం ప్రకటిస్తారని చెప్పి అందరూ కూడా ఊహించాం. ఈరోజు రైల్వే బడ్జెట్లో ఒక్క విశాఖపట్నమే కాదు, పూర్తిగా ఆంధ్ర రాష్ట్రానికి అంతటికి కూడా ఈరోజు అన్యాయం చేసినటువంటి విషయం కనబడతా ఉంది. ఈరోజు జోన్తో పాటు అనేకమైనటువంటి డిమాండ్లు ఈరోజు ఉత్తరాంధ్ర ప్రాంతంగా ఉంది. ఆర్ఆర్బి కానీ, లేకపోతే లోకోషెడ్ నిర్మాణం చేసేటువంటి ప్లాంట్ కానీ, లేకపోతే చీఫ్ ఇంజనీర్ కార్యాలయం కానీ ఏ ఒక్కటి కూడా రాలేదు. కనీసం విశాఖపట్నానికి ఒక టాయిలెట్ నిర్మాణం చేసుకునేదానికి కూడా ఒక్క రూపాయి కూడా కేటాయించకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. దీనికి స్పందిస్తూ వెంటనే కేంద్ర మంత్రులుగా ఉన్నటువంటి అశోక్ గజపతిరాజు కానీ, సుజనా చౌదరి కానీ వెంటనే రాజీనామా చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు తెలుగుదేశం పార్టీ వెంటనే ఎన్డీఏ నుంచి వైదొలగాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ఈరోజు విశాఖపట్నం నుంచి పార్లమెంట్ సభ్యుడిగా ఉంటున్నటువంటి హరిబాబు గారు, ఏదైతే బీజేపీకి రాష్ట్ర అధ్యక్షుడిగా ఈరోజు ఉన్నటువంటి హరిబాబు ఈరోజు ఒక్క రూపాయి కూడా ఈరోజు విశాఖపట్నానికి కానీ ఈ ప్రాంత రైల్వేల అభివృద్ధికి కానీ ఒక్క రూపాయి కూడా తీసుకురాకపోవడం బాధాకరమైన విషయం. తక్షణమే ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించినటువంటి 5 పార్లమెంట్ సభ్యులు కూడా తక్షణమే రాజీనామా చేయాలని చెప్పి ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రైట్, ఉద్యమం ఈ రోజు ఒక్కరోజేనా లేదంటే మళ్ళీ అమలు అయ్యేంత వరకు కూడా?
దాదాపు 4-5 రోజులుగా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. ఈరోజు మంచి ఫలితాలు ఈరోజు బడ్జెట్ ద్వారా వస్తాయని చెప్పి ఆశించాం. ఒక్క రూపాయి ఒక్క పైసా కూడా ఉపయోగపడేటువంటి కార్యక్రమం ఒక్కటి కూడా చేయలేదు. మొన్న చెప్పినటువంటి విధంగానే ఏదైతే జిల్లాలో ఉన్నటువంటి ఉత్తరాంధ్ర జిల్లాలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలను కానీ, ఉద్యమ సంఘాలను కానీ, రైల్వే యూనియన్స్ కానీ అందరినీ కూడా కలుపుకొని ఈ ఉద్యమం తీవ్రతరం చేస్తాం. తప్పకుండా విశాఖపట్నానికి రైల్వే జోన్ సాధించుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.